జూహిత, చీమ మరియు ఏలియన్ ముగ్గురు ఆ UFOలో ఆ నీలం గ్యాలక్సీ ద్వారం దాటి ముందుకు వెళ్లారు. ఆకాశం గాఢ నీలంగా ఉంది. అందులో నక్షత్రాలు మరింత దగ్గరగా మెరుస్తున్నాయి. చుట్టూ తేలియాడే పర్వతాలు ఉన్నాయి. తేలియాడే పర్వతాలో నుంచి UFO దూసుకొని ముందుకు సాగింది. దూరంలో పెద్ద నగరం ఒక గోళంలో కనిపించింది. UFO ఆ బ్లూయి నగరం వైపు ప్రయాణించింది. జూహిత ఆశ్చర్యంతో, వావ్, ఇది నిజంగా ఒక కలలోకం లాంటిదే అని UFOలో నుంచి చూస్తూ అంది. ఇది మా గ్రహం బ్లూయి. ఇక్కడ ప్రతి జీవి నక్షత్ర శక్తితో జీవిస్తాడు. కాని నీ ధైర్యం లేకపోతే ఈ గ్రహం ఎప్పుడో చీకటిలో మునిగిపోయేది అని ఏలియన్ గర్వంగా నవ్వుతూ చెప్పాడు. అప్పటికే బ్లూయి ప్రజలు ఒక్కొక్కరుగా బయటికి వచ్చారు. వారి శరీరాలు నీలం కాంతితో మెరిసిపోతూ కళ్లలో క్రిస్టల్ ముత్యాలాంటి కాంతి మెరుస్తోంది. అందరూ ఒకేసారి జూహిత ముందు వంగి, నక్షత్ర వీరనారి జూహితకి వందనం అంటూ స్వాగతించారు. జూహిత అక్కడి నుంచి బయటికి వచ్చింది. అక్కర భూమిలా కాకుండా ఆకాశం పచ్చ రంగులో ఉంది. నదులు వెండి వెలుగులో మెరిసిపోతున్నాయి మరియు చెట్లు క్రిస్టల్ ఆకులతో ప్రకాశిస్తున్నాయి. కాని ఆ అందాల మధ్య ఒక పెద్ద చీకటి గోళం తేలియాడుతూ కనిపించింది. ఆ గోళం నుంచి నల్లటి మబ్బులు మొత్తం గోళం కప్పేస్తున్నాయి. ఏలియన్ రాజకుమారుడు గంభీరంగా అన్నాడు, ఇదే మా శాపం. ఈ చీకటి గోళం మా జీవశక్తిని మెల్లగా పీలుస్తోంది. దీనిని ధ్వంసం చేయగల శక్తి నీ ఖడ్గం మరియు స్ఫటిక హృదయం కలిసినప్పుడు మాత్రమే వస్తుంది.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.